మీదకి వచ్చేసరికి ప్రతి మనిషి ఖచ్చితంగా ప్రాణ భయము ప్రతి మనిషిలో ఉండే the biggest fear is the fear of death అంటారు కదా. మరణ భయము ప్రతి మనిషికి ఉండే ప్రధానమైన భయము. అయితే చెరసాలలో వేయబడిన పేతురు ఏం చేస్తున్నాడో, there is something that we must learn from Peter. చెరసాలలో ఉన్న పేతురు యొక్క వైఖరి నుండి మనం ఒక శ్రేష్టమైన పాఠాన్ని నేర్చుకోవాలి. ఏం చేస్తున్నారు పేతురు భక్తుడు చెరసాలలో అని ఆలోచన చేస్తే ఆరో వచనం, హేరోదు అతన్ని వెలుపలికి తీసుకొని రావాలని ఉండగా ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. How can a man in prison sleep or rest? అసలు నిద్ర పడుతుందా? కొన్నిసార్లు మనకి ఎలా ఉంటదంటే టెన్షన్ వస్తే మనం టెన్షన్ పడి మనతో ఉన్న వాళ్ళందరినీ టెన్షన్ పెడతా ఉంటాం. మనకి ఏడుపు వస్తే మనం ఏడుస్తాము, మనతో ఉన్న వారందరినీ ఏడిపిస్తూ ఉంటాం. కొన్నిసార్లు మనమున్న పరిస్థితి మన చుట్టూ ఉన్న వారి మీద కూడా రుద్దుతూ ఉంటాం. ఇప్పుడు పేతురు దైవజనుడు చెరసాలలో ఉన్నాడు. నిజానికి అతని ప్రాణం పోయే పరిస్థితే చెప్పాలంటే, చెరసాలలో ఉన్నాడంటే రేపు ప్రొద్దున ఏమవుతుందో చెప్పలేని పరిస్థితి. I'm sure ఆ వాటన్నిటిని గుర్చిన ఆలోచన లేదని కాదు, కానీ he was able to rest in prison. చెరసాలలో ఎలా నిద్రించగలిగాడు అంటే దేవుని వాక్యంలో ఒక శ్రేష్టమైన వాగ్దానం ఉంది, గమనించండి. యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనం, మనందరికీ తెలిసిన మాట. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ఎవని మనస్సు నీ మీద, మనస్సు దేవుని మీద ఆనుకోగలిగితే, ఇది చాలా కష్టం. చాలాసార్లు మనం అంటాం కదా, నా మనస్సు నా ఆలోచన నా స్వాధీనంలో ఉండడం లేదండి, కొంచెం స్ట్రెస్ లేకుండా ఉందామనుకున్నా కానీ నా వల్ల కాటలేదు, ఏవేవో చెడ్డ ఆలోచనలు వస్తా ఉన్నాయి, భయ భయకంపితమైన ఆలోచనలు వస్తా ఉన్నాయి, నెగటివ్ థాట్స్ వస్తా ఉన్నాయి, నా మనసు నా స్వాధీనంలో ఉండట్లేదు. దైవజనుడైన పేతురు కూడా తన మనసు తాన తన స్వాధీనంలో పెట్టుకోలేని పరిస్థితి అది. కానీ ఎలా అంత విశ్రాంతి తీసుకోగలుగుతున్నాడు, ఎలా అంత నెమ్మదిగా పండుకోగలుగుతున్నాడు అంటే అతని మనస్సు దేవుని మీద ఆనుకుంది. ఈ రాత్రికాల సమయంలో you may be going through very unpleasant circumstances in life. నీ జీవితంలో చాలా క్లిష్ట పరిస్థితుల గుండా నువ్వు వెళ్తూ ఉండొచ్చు. There may be uncertainty. రేపేం జరుగుతుంది, వచ్చే నెలలో ఏం జరుగుతుంది, నా భవిష్యత్ ఏంటి అనే ఎన్నో ప్రశ్నలు మన మనసులో వస్తూ ఉండొచ్చు, కలవరం గుండా వెళ్తూ ఉండొచ్చు. కానీ నీవు నేను ఏం చేయాలంటే, పేతురు దైవజనుడు మన ఎదుట ఉంచిన మాదిరి దేవుని మీద మన మనసు నిచ్చెన చూడండి, లాడర్ అంటాం కదా, అది ఎంత పొడవైన నిచ్చెనైనా it cannot stand by itself. ఆ నిచ్చెన అట్లా మనం నిలబెట్టలేం. ఒక నిచ్చెనను ఒక గోడకి మనం ఆన్ అది ఆనుకుంటే చక్కగా నిచ్చెన ఆనుకున్న తర్వాత ఒక మంచి సపోర్ట్ అది ఆనుకుందంటే చాలా కాన్ఫిడెంట్ గా వర్క్ చేసే వ్యక్తి అయినా మనమైనా కూడా చక్కగా ఎక్కేయచ్చు. చాలా సార్లు మన మనసు కూడా అలాగే ఉంటది. కలవరము, చాలా అన్స్టేబుల్ గా ఉన్నప్పుడు, మనసు మనల్ని తొందర పెడుతూ ఉన్నప్పుడు, మనసులోకి వస్తున్న ఆలోచనలు కలవరపరుస్తున్నప్పుడు మనం చేయవలసింది ఏంటంటే ప్రభువు మీద ఆనుకొనుట. ప్రభువా, నీ మీద నేను ఆధారపడుతున్నా, నీకు అప్పగించుకుంటున్నా నా జీవితాన్ని. రేపు ప్రొద్దున ఏం జరుగుతుందో నా చేతుల్లో అయితే ఏమీ లేదు, కానీ అన్నీ నీ చేతుల్లో ఉన్నాయి. I do not I cannot control my life, but I know all things are in your control. నా స్వాధీనంలో ఏమీ లేవు, కానీ అన్నీ సమస్తము నీ స్వాధీనంలో ఉన్నాయి, నువ్వన్నీ చూసుకోగలవు, అందుకే నీ చేతులకు నేను అప్పగించుకుంటానని పేతురు దైవజనుడు నెమ్మదిగా నిద్రపోతా ఉన్నాడు. But the church was not sleeping. అక్కడ మనం గమనించవలసిన ఒక ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే పన్నెండవ వచనం చూడండి. అట్లు ఆలోచించుకొని అతడు మార్కను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. దైవజనుడైన పేతురు చెరసాలలో ఉండ ఉన్నాడు అని తెలియగానే సంఘము అతని విడుదల కొరకు ప్రార్థన చేస్తూ, పీటర్ వాస్ రెస్టింగ్. పేతురు అయితే దేవుని మీద భారం వేసి పండుకున్నాడేమో, కానీ సంఘం అయితే నిద్రపోవడం లేదండి. సంఘం అయితే we don't care, అతనికి ఏమైతే కానీలే అని అనుకోవడం లేదు. దైవజనుని యొక్క క్షేమము కొరకు, మేలు కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన, prayer is an inexpensive weapon. ప్రార్థన చేయడానికి ఏమైనా ఖర్చు అవుతుందా చెప్పాలి? ప్రార్థన చేయడానికి ఖర్చు అవుతుందా? ఖర్చు అవ్వదు. Prayer is an inexpensive but yet a very powerful and effective weapon. దేవుడు ప్రతి విశ్వాసికి ఇచ్చిన అత్యంత శక్తివంతమైన, అత్యంత సమర్థవంతమైన ఆయుధం ఏంటంటే ప్రార్థనే. మన ఇంట్లో ఎన్ని వస్తువులైనా ఉండొచ్చు, వాటిని తీసి వాడకపోతే మన క్వాలిటీ ఆఫ్ లైఫ్, మన జీవిత విధానం బెటర్. అన్నీ ఉన్నాయండి, ఉన్నాయి కరెక్టే, వాటిని ఉపయోగించడం తెలుస్తుందా? ప్రార్థన కూడా అంతే. చాలాసార్లు మనం అంట అనుకుంటా ఉంటాం, ప్రార్థన నేను ఎప్పుడైనా చేయొచ్చు, కరెక్ట్, ఎప్పుడైనా చేయొచ్చు, కానీ చేస్తున్నామా? చేయవలసినంతగా చేస్తున్నామా? పట్టుదల కలిగి ప్రార్థన చేస్తున్నామా? విసుగక ప్రార్థిస్తున్నామా? మెలకువగా ఉండి ప్రార్థిస్తున్నామా? దేవుని సన్నిధిలో విశ్వాసముతో ప్రార్థిస్తున్నామా? సహనం కలిగి ప్రార్థిస్తున్నామా? దేవుని కార్యాల కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్నామా? చాలాసార్లు అక్కడే కొరత అయిపోతా ఉంటది. ప్రార్థన చాలా శక్తివంతమైన ఆయుధము. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘము అతని కొరకు చేసిన ప్రార్థనను బట్టి పేతురును చెరసాల నుండి దేవుడు విడిపించాడు. ఒకవేళ నీ జీవితంలో ఇబ్బందికరమైన పరిస్థితుల గుండా నీ వెళ్తున్నట్లయితే నీవు చేయాల్సింది ఒకటే, మనస్సు ప్రభువు మీద ఆనుకొనుట. దేవుని మీద మనం ఆనుకోగలిగితే మనం నెమ్మదిగా ఉంటాము. అంత మాత్రమే కాదు, that shows that we have faith on God.
అంతా నా చేతిలో ఉంది అన్నట్లుగా నేను ప్రవర్తిస్తున్నానంటే అర్థం ఏంటంటే నేను దేవుని చేతికి నా పరిస్థితి నేను అప్పగించలేదు అని. నేను నెమ్మదిగా లేకుండా రెస్ట్లెస్ అయిపోతూ స్ట్రెస్ అయిపోతున్నానంటే అర్థం ఏంటంటే నా భారం నేనే మోస్తున్నా, నా భారం నేను ప్రభువు మీద వేయలేదు అని. దైవజనుడైన పేతురు మనకు చూపించిన మాదిరి ప్రభు మీద ఆనుకొనుట. శ్రమలలో, సమస్యలలో, అన్సర్టనిటీ మన జీవితంలో ఉన్నప్పుడు ప్రభు మీద ఆనుకొనే అనుభవం. రెండవదిగా మనం చూసినట్లయితే పౌలు సీలలు అపోస్తల కార్యగ్రంథము పదహారవ అధ్యాయంలో వారు కూడా చాలా కఠినమైన పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు వారు చూపించిన మాదిరి ఏంటి, what was the example they left, వారు మన కొరకు ఉంచిన మాదిరి ఏంటి అని ఆలోచన చేస్తే అపోస్తల కార్యగ్రంథం పదహారవ అధ్యాయము పదహారవ వచనంలో ఒక యవ్వనస్తురాలు దయ్యం పట్టి అందరికీ సోదె చెప్తూ ఉంటుంది. ఆమెను ఆ భయంకరమైన అపవిత్రాత్మ నుండి దైవజనులు ప్రార్థన చేసి ఆ ఆమెకు రిలీఫ్ ఇస్తారు. ఆ అపవిత్రాత్మ శక్తుల నుండి డెలివరెన్స్ వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని అడ్డం పెట్టుకొని వ్యాపారం చేస్తున్న వ్యక్తులు దైవజనుడైన పౌలు సీలలను కొట్టి వారిని చెరసాలలో వేసి వారి చేతులు కాళ్ళు బంధించబడిన స్థితిలో ఉండగా అపోస్తల కార్యగ్రంథము పదహారవ అధ్యాయం ఇరవై ఐదో వచనం చూడండి. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు ఉండిరి, ఖైదీలు వినుచుండిరి. శ్రమలలో they were in prison, దేహం నిండా గాయాలే, ఎందుకంటే భయంకరంగా దెబ్బలు కొట్టేశారు. మనసు ఎట్లా ఉంటదంటే ఖచ్చితంగా రేపు ప్రొద్దున మాకేమవుతుందో అనే ఆందోళన. Their body is suffering, struggling. I'm sure even in their mind they have some kind of stress. కానీ నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే వారి ఆత్మలో మాత్రం చాలా స్ట్రాంగ్ గా ఉన్నారండి. మనుషులుగా బయట మన దేహము, ఆ తర్వాత ప్రాణము, లోపల దేవుడు పెట్టిన ఆత్మ, బాడీ, సోల్ అండ్ మైండ్. ఈ మూడు ఆలోచన చేస్తే కొన్నిసార్లు మైండ్ వీక్ అవ్వచ్చు, కొన్నిసార్లు బాడీ వీక్ అవ్వచ్చు, కానీ స్పిరిచువల్ గా మాత్రం మనం వీక్ అవ్వడానికి వీలు లేదు. ఎందుకంటే ఆత్మీయంగా బలహీన పడ్డామంటే అదే మన పతనానికి ప్రారంభం. శరీరం ఒకవేళ వీక్ అయినా దేవుడు స్వస్థపరిచి తిరిగి బలపరుస్తాడు. మానసికంగా ఒకవేళ వీక్ అయినా దేవుని సన్నిధిలో నువ్వు సమయం గడుపుట ద్వారా నీవున్న కృంగుదల నుండి బయటకు వస్తావు. కానీ ఆత్మీయంగా వీక్ అయితే మాత్రం don't take it light, దాన్ని మాత్రం నిర్లక్ష్యపరచడానికి వీలు. కొన్నిసార్లు చూడండి ఆరోగ్య సమస్యలు ఉంటాయి, we keep neglecting, we keep ignoring. పర్లేదులే తర్వాత చూసుకుందాం, తర్వాత చూసుకుందాం, టెస్ట్కి మళ్ళీ వెళ్దాంలే, డాక్టర్ అపాయింట్మెంట్ మళ్ళీ తీసుకుందాంలే అని ఆలస్యం చేస్తూ ఉంటాం. ఆరోగ్య విషయాల్లో ఆలస్యం చేసినట్లుగా కొన్నిసార్లు మానసికంగా కొంతమంది చాలా డిప్రెషన్ గుండా వెళ్తూ ఉంటారు. దాన్ని కూడా కొన్నిసార్లు ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. కానీ ఆత్మ సంబంధంగా if you and I are we are weak spiritually, ఆత్మీయంగా మనం బలహీన పడితే that is not something that can be neglected. పర్వాలేదులే, తర్వాత చూసుకుందాంలే, వచ్చే సంవత్సరం చూసుకుందాంలే అంటే ఈ లోపు అపవాది మళ్ళీ మనల్ని దేవునికి చాలా దూరము చేసేస్తాడు. ఈ గల్ఫ్ తెలుగు క్రిస్టియన్ కాన్ఫరెన్స్ ఎందుకంటే ఆత్మీయంగా ఎక్కడున్నామో చూసుకోవడానికి. చాలా మంది ఇలాంటి కాన్ఫరెన్సెస్కి వచ్చి చేసే పని ఏంటంటే దైవజనుడు చెప్పే వర్తమానానికి మార్కులు వేస్తూ ఉంటారండి. ఈ మెసేజ్కి హండ్రెడ్కి ninety marks, ninety five marks. కానీ ఒక మాట చెప్పమంటారా? దేవుని వాక్యాన్ని విన్నప్పుడు వర్తమానానికి కాదు మనం మార్కులు వేయాల్సింది, కానీ మనకు మనం వేసుకోవాలి మార్కులు. ఈ వాక్యాన్ని బట్టి నేను ఎక్కడున్నాను, వేర్ do I stand, నా ఆత్మీయ జీవితంలో నా స్థితి ఎలాగా ఉంది, నేను ఇంకా ఎక్కడ మార్చుకోవాలి, నేను ఇంకా ఎక్కడ సరి చేసుకోవాలి, ఇంకెక్కడ లోటు ఉంది, ఇంకెక్కడ నేను ఎదగాలి అనేది మనల్ని మనము దేవుని వాక్యపు వెలుగులో పరిశీలించుకున్నప్పుడు మన ఆత్మీయ జీవితాలకు మేలు, ఆశీర్వాదం కలుగుతుంది. శ్రమలో ఉన్న పౌలు, సీల, what were they doing? Their body was weak because of the wounds. దెబ్బల వలన శరీరం బలహీనంగా ఉంది. మానసికంగా కూడా చాలా వారి మనసులో వేదన ఉండుండొచ్చు. దేవుని సేవ ఇంత బలంగా మేము చేస్తా ఉంటే why do we have to go through all this, ఎందుకు మాకు ఇంత శ్రమ వస్తా ఉంది అనే నిరుత్సాహము, కృంగుదల బహుశా వారి మనసులో ఉండుండొచ్చేమో. కానీ but they were spiritually strong. చాలా బలంగా ఉన్నారండి ఆత్మీయంగా. వారు ఏం చేస్తున్నారంటే అందరూ వినేటట్లుగా పాటలు పాడుతూ ఉన్నారు, వారు ప్రార్థిస్తూ కీర్తనలు పాడుచు ఉండిరి. They were very loud about their faith. చాలాసార్లు మనం చాలా విషయాలు గట్టిగా చెప్తాం, కానీ విశ్వాస విషయానికి వచ్చేసరికి సీక్రెట్ గా పెట్టేస్తా ఉంటాం. మా అమ్మాయికండి జాబ్ వచ్చిందండి, మా అబ్బాయికండి ప్రమోషన్ వచ్చిందండి, మేము ఇల్లు కొనుక్కున్నామండి, ఇలాంటి బిగ్ థింగ్స్ మనం గొప్పగా గట్టిగా అందరికి చెప్తా ఉంటాం. కానీ దేవుని విషయాల దగ్గరకు వచ్చేసరికి when it is time to talk about our faith, మన విశ్వాసాన్ని గురించి మనం ఏమైనా చెప్పాల్సి వచ్చినప్పుడు చాలాసార్లు దాన్ని సీక్రెట్గా, నేను వర్క్ చేస్తున్న టైంలో ఇండియాలో, తర్వాత యుఎస్లో వర్క్ చేసినప్పుడు కూడా నా డెస్క్ దగ్గర ఎప్పుడు వాక్యం ఉండేదండి. ఖచ్చితంగా నేను వాక్యం అంటించేదాన్ని. ఎందుకంటే I want people to know that I'm a child of God. నేను దేవుని బిడ్డనని నా జీవితం ద్వారానే కాదు, నా స్థలంకి వచ్చిన వాళ్ళకు కూడా ఖచ్చితంగా తెలియాలి. We we must be bold about our faith. మన విశ్వాసాన్ని గూర్చి మనము సిగ్గుపడవలసిన అవసరము లేదు. క్రీస్తు ప్రభు గూర్చి మనము బిగ్గరగా ప్రకటించవలసిన, చూపించవలసిన వారము. వీరిద్దరు కూడా చెరసాలలో బంధింపబడిన స్థితిలో వారు పాటలు పాడుతున్నారు, కీర్తనలు పాడుతున్నారు, ప్రార్థిస్తున్నట్లుగా మనం గమనిస్తున్నాము. అంత మాత్రమే కాదు, ఖైదీలు వినుచుండిరి. The prisoners, the fellow prisoners were watching and also listening.
అదే వాళ్ళ హృదయంలో కార్యము చేసిందండి. ప్రభువును ప్రపంచానికి చూపించవలసిన బాధ్యత ఎవరిదంటే మనదే. God works through his people. ఈ ప్రపంచానికి ప్రభువును చూపించవలసిన బాధ్యత దేవుడు మనకే అప్పగించాడు. అది ఎప్పుడు మనం మర్చిపోవడానికి వీల్లేదు. నన్ను ఆశ్చర్యపరిచే ఒక విషయం ఏంటంటే, ఈ సఫరింగ్ ద్వారా వచ్చిన బ్లెస్సింగ్ ఏంటి? ప్రతి సఫరింగ్ తర్వాత బ్లెస్సింగ్ ఉంటదండి. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మనకి ఇష్టం ఉండదు అది, అసలు సఫరింగే మనకి ఇష్టం ఉండదు. దేవా ఏమైనా ఛాన్స్ ఉంటే ఆ పేజెస్ నా లైఫ్ అనే బుక్ లో డిలీట్ చేసేను ఆయన, సఫరింగ్ అనే చాప్టర్స్ లేకుండా చేయి ప్రభా, ప్లీజ్ మేక్ దెమ్ డిసపియర్, ఎందుకంటే నాకు ఇష్టం లేదంటావు. కానీ ఒక మాట చెప్పమంటారా, ఆశీర్వాద మార్గము సఫరింగ్ తర్వాతే వస్తుందండి. We reach the destination of blessing only through the path of suffering. శ్రమల మార్గం గుండానే ఆశీర్వాదం అనే డెస్టినేషన్ కి మనము రీచ్ అవుతాం. అది ఎప్పుడు కూడా మనం మర్చిపోవడానికి వీలు లేదు. అయితే పౌలు సీల చెరసాలలో పడడం వల్ల ఏంటి బ్లెస్సింగ్ అంటే, చెరసాల యొక్క నాయకుని కుటుంబం అంతా రక్షణ పొందింది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. They were in prison for few hours, కొన్ని గంటలు శ్రమ పడ్డారు. కానీ ఆ వచనాలు మన తర్వాత చదివితే ముప్పయో వచనం చెరసాల నాయకుడు అడుగుతున్నాడు, అయ్యలారా రక్షణ పొందుటకు మేమేమి, అయ్యా మీరు జీ మీ జీవితం ద్వారా యేసయ్యను చూపించేశారయ్యా, మీ మార్గంలోకి మేము రావాలంటే మేమేమి చెయ్యాలి? చెరసాల నాయకుని యొక్క కుటుంబ రక్షణ ఎలా జరిగిందంటే ఖచ్చితంగా పౌలు సీలలు చెరసాలలోకి వెళ్ళుట ద్వారానే. చెరసాలలో వారి యొక్క ప్రవర్తన, వారు చేసిన కార్యాలు అంత మాత్రమే కాదు, ఆ చెరసాల యొక్క పునాదులు అదిరి భూకంపం వచ్చినా కూడా వారు తప్పించుకోకుండా అందరూ అక్కడే ఉండడం వల్ల వారి ఆనెస్టీని చూసి చెరసాల నాయకుడు ఆశ్చర్యపడితే, he was amazed. ఇంత ఆనెస్టీ, ఇంత యథార్థత, ఎస్కేప్ అవడానికి ఇంత అవకాశం వస్తే కూడా వీళ్ళు వెళ్ళ వెళ్ళడం లేదేంటని ఆశ్చర్యపోయాడు. I want to close with this. పేతురు చూపించిన మాదిరి ఆయన మనస్సు దేవుని మీద ఆనుకొని నెమ్మదిగా విశ్రాంతి తీసుకోగలిగాడు. సంఘం చేసిన ప్రార్థనల ద్వారా చెరసాల నుండి పేతురు విడుదల పొందాడు. రెండవదిగా పౌలు సీలలు when they were suffering వారు ఏం పని చేశారు? తమను తాము నిందించుకోలేదు, తమ చుట్టూ ఉన్న వారిని నిందించలేదు, ప్రభువును స్తుతించారు, ప్రార్థించారు. వారి శ్రమ ఒక కుటుంబం అంతా రక్షణ పొందడానికి ఆస్కారము అయింది. శ్రమలో కూడా వారు మాదిరికరంగా బ్రతికారు. నా మూడో అంశం ఏంటంటే, నీవు నేను చూపించే మాదిరి ఏంటి? ఒక పరిశోధన ప్రకారం తేలిన విషయం ఏంటంటే, ఈ ప్రపంచంలో ఊపిరి పీల్చుకునే ప్రతి మనిషి తాను మరణించక మునుపు డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా కానీ పదివేల మందిని ప్రభావితం చేస్తారంటండి. ఇది పరిశోధకులు తేల్చి చెప్పిన ఒక మాట. This is a fact. ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి వ్యక్తి